హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు ఎప్పుడు కూడా అందరిపైన ఉండాలని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈ 2025 సంవత్సరం అంటే రేపు 4, అది కూడా ఈ సంవత్సరంలో వచ్చే మొదటి శనివారం అన్నమాట. ఈ శనివారం రోజు కాకి కనబడితే నీ జాతక దోషాలన్నీ కూడా తొలగించుకోవడానికి ఈ ఒక్క మాట చెప్పి చూడు తల్లి, నీ జీవితం అనేది ఈ సంవత్సరంలో ఎంత ఆనందదాయకంగా మారుతుందో నువ్వే ఆశ్చర్యపోతావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసం అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద నమ్మకం ఉంటుందో ఈ వీడియో పూర్తిగా చూడండి. తల్లి, రేపే ఈ సంవత్సరంలో మొదటి శనివారం. ఈ శనివారం అనేది నీ జీవితంలో అదృష్టదాయకంగా మార్చుకోవడానికి, నీకు చాలా చాలా కలుసుబాటు తీసుకురావడానికి వచ్చింది అని చెప్పి నేను చెప్తాను. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే గనక, ఈ రోజున నువ్వు నా సందేశాన్ని వింటున్నావు కాబట్టి బిడ్డ, నా సందేశం నేను చెవిన పడుతుంది కాబట్టి నువ్వు అదృష్టవంతురాలిగా పరిగణించబడుతున్నావు. ఎందుకంటే ఏ మనిషికైనా కానీ ఆ మనిషి మీద శనిదేవుడి యొక్క ప్రభావం అనేది కొంత కొంత ఉంటుంది. ఈ ప్రభావాన్ని తొలగించుకోవడం కోసం మనిషి ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు, ఎన్నో రకాలైన కార్యాలు చేస్తూ ఉంటాడు. కానీ ఈ శనిదేవుడి యొక్క ఆగ్రహం మనిషి మీద ఒక్కసారి పడింది అంటే అది 7 సంవత్సరాలు, 14 సంవత్సరాలు, 21 సంవత్సరాలు, 28 సంవత్సరాలు, ఒక్కొక్కసారి మనిషి జీవితాంతం కూడా ఏలినాటి శనిని అనుభవిస్తూ ఉంటారు. ఎన్ని పనులు చేసుకుంటున్నా కలుసుబాటుతనం అనేది ఉండదు. ఏ పని వ్యాపారం మొదలుపెట్టినా అందులో అభివృద్ధి అనేది కనిపించదు. డబ్బులు ఎలా వస్తాయో తెలియదు, ఎలా వెళ్ళిపోతాయో కూడా తెలియదు. మనిషికి మనశ్శాంతే ఉండదు. అనారోగ్య సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. ఆ మనిషిపై దైవానుగ్రహం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎన్ని పూజలు చేసుకున్నా కూడా సుఖం సంతోషం అనేది ఉండదు. అటువంటి శనిదేవుడి యొక్క ఆగ్రహాన్ని దక్కించి ఆ శనిదేవుడిని శాంతపరచడానికి ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న చిన్న పనులు అనేటివి నువ్వు చేసుకో తల్లి. నువ్వు ఏమీ చేయకపోయినా పర్వాలేదు, శనివారం కాకి కనిపిస్తే ఈ చిన్న మాట అని చూడు తల్లి, నీ జీవితంలో ఎంత గొప్ప మార్పులు అనేటివి వస్తాయో విని నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు తల్లి. నాకు ఇంతవరకు కలిసి రాలేదు, ఎప్పుడు ఈ రకంగా కలిసి వస్తుందంటే దానికి కారణం శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది నా మీద ఉండటం వల్లే అని చెప్పి నీకు నువ్వు ఖచ్చితంగా చెప్పుకుంటావు. ఎందుకంటే బిడ్డ, శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది ఏ మనిషి మీద పడుతుందో ఆ మనిషి జీవితం సుఖదాయకంగా మారుతుంది. బిడ్డ, ఇప్పుడు నేను చెప్పే మాటలు జాగ్రత్తగా విను. ఏ శనివారం అయినా కానీ ఈరోజు సంవత్సరంలో మొదటి శనివారం కాబట్టి నువ్వు ఈ సందేశాన్ని వినేటప్పటికీ నీకు ఆలస్యం కావచ్చు. కనీసం సాయంత్రం సమయంలోనైనా కానీ నేను చెప్పే ఈ చిన్న ప్రయత్నం చేసి చూడు. ఎందుకంటే ఈరోజు సంవత్సరంలో మొదటి శనివారం కాబట్టి ఈ రోజు నుంచే నువ్వు మొదలు పెడితే ఈ సంవత్సరం అంతా కూడా నీకు చాలా ఆనందదాయకంగా మారుతుంది. శనివారం తెల్లవారుజామునే లేచి చక్కటి ఇల్లు వాకిలు శుభ్రపరచుకొని మనిషి తలస్నానం చేసి ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి అని గుర్తుపెట్టుకో. చాలామంది కూడా మేము కొద్దిసేపే కట్టుకున్నాం కదా, ఈ చీర మడత పెట్టి మళ్ళీ బీరువాలో పెట్టుకుందాము, తర్వాత మళ్ళీ కట్టుకుందాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా చేస్తే అవి ఈ విడిచిన బట్టల కిందకి మాత్రమే వస్తాయి. ఎప్పుడైనా కానీ దైవం యొక్క ఆ పూజా కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు కానీ లేదా దేవాలయాలను సందర్శించేటప్పుడు కానీ విడిచిన బట్టలు ధరించకూడదు. ఇదే మీ దరిద్రానికి మొదటి కారణం అని గుర్తుంచుకో. ఇక తలస్నానం చేసి చక్కగా ఉతికిన బట్టలు ధరించుకొని పిండితో బియ్యం పిండి, ఆవు నెయ్యి, కొంచెం బెల్లం ఈ మూడిటి కలుపుకొని ప్రమిదలాగా చేసుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు పిండి దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించితే గనక శనిదేవుడి యొక్క ఆగ్రహం అనేది కొంతైనా తగ్గుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఈ శనివారం రోజు కుదిరితే శనిగ్రహం దగ్గర తైలాభిషేకం చేయటం వల్ల కూడా శనిదేవుడి యొక్క ఆగ్రహం అనేది తగ్గుతుంది. తైలాభిషేకం చేసే ముందు, స్వామి మేము చేసిన తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి, మా జీవితంలో కానీ మా జాతకంలో కానీ ఉన్న దోషాలను తొలగించండి, మీ యొక్క ఆగ్రహాన్ని తగ్గించి మీపై మాపై మీ యొక్క అనుగ్రహాన్ని కురిపించండి, మమ్మల్ని చల్లగా చూడండి. ఓం శ్రీ శనేశ్వరాయ నమః అనే నామాన్ని 11 సార్లు జప్పుకొని తైలాభిషేకం కనుక చేసినట్లయితే శనిదేవుడి యొక్క ఆగ్రహం అనేది తగ్గి శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు కూడా మీరు భోజనం చేసే సమయం అప్పుడు చక్కగా ఆ భోజనాన్ని కింద నేల మీద కూర్చొని తినాలి అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు లేదా కింద కూర్చోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు తప్ప ఎప్పుడు కూడా మంచం మీద కూర్చొని అన్నం తినకూడదు, ఎటువంటి భోజనం చేయకూడదు, ఎటువంటి కనీస టిఫినే కదా మేము తింటున్నాము అని మంచం మీద కూర్చోవడాన్ని కూడా అనుకోవద్దు. దీనివల్ల కూడా శనిదేవుడి యొక్క ఆగ్రహానికి మీరు గురవుతారని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత ఎప్పుడైనా కానీ శనివారం రోజు నాన్ వెజ్ అంటే మాంసాహారాన్ని తినకుండా ఉంటే ప్రయత్నం చేయండి. ఎందుకంటే శనివారం రోజు నాన్ వెజ్ తినే వారిపైన కూడా శనిదేవుడి యొక్క ఆగ్రహం అనేది, ముఖ్యంగా ఎవరైతే జాతక దోషం ప్రకారం ఏలినాటి శనితో బాధపడుతుంటారో వారు నాన్ వెజ్ అనేది తినకూడదు. వీలైతే శనివారం ఒక్క పూట మాత్రమే భోజనం చేసే ప్రయత్నం చేయండి. కుదిరితే తైలాభిషేకం, వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనాన్ని చేసుకోవడం వల్ల కూడా శనివారం శనివారం శనిదేవుడి యొక్క అనుగ్రహానికి మీరు ఎప్పుడైనా కానీ ఆ యొక్క శనిదేవుడి యొక్క ఆగ్రహాన్ని తగ్గించి అంత శక్తి శ్రీ వెంకటేశ్వర స్వామికి మాత్రమే ఉంటుంది కాబట్టి గ్రహించండి. కనుక శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అష్టోత్తర నామాలు చదవడం వల్ల కూడా మీకు శనిదేవుడి యొక్క ఆగ్రహం అనేది తగ్గుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా శనివారం రోజు మీకు ఇంటి దగ్గర కుక్క కాకి వస్తే గనక కాకికి ఒక ముద్ద మీరు తినే భోజన సమయంలో ఫస్ట్ ముద్దను తీసి నమస్కరించుకొని పితృదేవతలకు పెట్టి రెండవ ముద్దను తీసి శనిదేవుడికి పెట్టడం వల్ల కూడా మీరు శనీశ్వరుని యొక్క ఆగ్రహానికి గురి కాకుండా ఆయన యొక్క అనుగ్రహాన్ని అనేది మీకు కలిగి తీరుతుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. కనుక కాకికి మీరు ముద్ద పెట్టేటప్పుడు కూడా ఓం శనీశ్వరాయ నమః అనే నామాన్ని 11 సార్లు చెప్పి కాకి గనక మీరు ముద్ద పెట్టినట్లయితే శనిదేవుడి యొక్క అనుగ్రహానికి మీరు ఖచ్చితంగా నోచుకుంటారు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా శనివారం రోజు యాలకుల మాల మీరు గనక వెంకటేశ్వర స్వామికి గనక వేసినట్లయితే మీ జాతక దోషాలను, మీరు ఏలినాటి శనితో బాధపడుతుంటే దానివల్ల వచ్చే దోషాలు అన్నీ కూడా తగ్గి మీకు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా శనివారం రోజు యాలకుల మాల మీరు గనక వెంకటేశ్వర స్వామికి గనక వేసినట్లయితే మీ జాతక దోషాలు, మీరు ఏలినాటి శనితో బాధపడుతుంటే దానివల్ల వచ్చే దోషాలు అన్నీ కూడా తగ్గి మీకు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా శనివారం నాడు ఒంటిపూట భోజనం చేసి సాయంత్రం ఏ పాలో పండ్లు తిని చక్కగా కటిక నేల మీద కనుక నిద్రించినట్లయితే కనుక చాప వేసుకొని లేదా నేల మీద ఏదో ఒక దుప్పటి వేసుకొని పడుకున్నట్లయితే కూడా శనిదేవుడి యొక్క అనుగ్రహానికి మీరు తప్పకుండా నోచుకుంటారు అని చెప్పవచ్చు. ఇక తర్వాత శనివారం రోజు ఏలినాటి శనితో బాధపడేవారు శివాలయాలకు వెళ్ళి అభిషేకాలు అనేటివి చేయించుకుంటూ ఉంటారు. ఈ విధంగా శనివారం శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయించడం వల్ల కూడా మీ మీద ఉన్న శనిదేవుడి యొక్క ఆగ్రహం అనేది కొంతవరకైనా కానీ తగ్గుతుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఒక మనిషి జీవితంలో ఎదుగుతున్నాడు అంటే గనక దానికి అతడి జీవితంలో అతడి జాతకంలో శనిదేవుడి యొక్క ఆగ్రహం అనేది లేకుండా అనుగ్రహం ఉంది కాబట్టే ఆ జీవితంలో మనిషి ఎదగగలుగుతున్నాడు అని చెప్పి చెప్పవచ్చు. కనుక ముఖ్యంగా మీరు శనిదేవుడి యొక్క ఆగ్రహాన్ని తగ్గించడానికి తైలాభిషేకం చేయించుకోవడం, వెంకటేశ్వర స్వామికి తులసి మాలను తీసుకెళ్ళి సమర్పించడం, తులసి మొక్క ముందట దీపాన్ని పెట్టడం, ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండడం, శనివారం శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించుకోవడం, శనివారం శివాలయంలో ఉన్న శని గ్రహాల దగ్గర ముఖ్యంగా శనీశ్వరుడికి ఆ యొక్క ఆ విగ్రహం ఏదైతే ఉంటుందో శనీశ్వరుని విగ్రహం అక్కడ తైలాభిషేకం చేసి ఓం శనేశ్వరాయ నమః అనే నామాన్ని మీరు 11 సార్లు చెప్పి చక్కగా మీరు 11 సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల కూడా శనీశ్వరుడి యొక్క అనుగ్రహానికి మీరు గురవుతారని చెప్పి చెప్పవచ్చు. ముఖ్యంగా శనివారం రోజు ఆవుకి మినుములు నానబెట్టి ఆ మినుములను నానబెట్టిన మినుములను పెట్టడం వల్ల కూడా మీకు శనీశ్వరుడి యొక్క ఆగ్రహం అనేది మీ మీద తగ్గుతుంది అని చెప్పి చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా శనివారం రోజు పెసర్లను కానీ లేదా నల్ల నువ్వులను కానీ ఎవరికైనా కానీ 1 కేజీ బావు అనేది దానం చేయడం వల్ల కూడా మీకు శనీశ్వరుడి యొక్క ఆగ్రహం అనేది మీ మీద తగ్గుతుందని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా శనివారం రోజు ఇంటికి నూనె కానీ నెయ్యి కానీ ఎప్పుడు కూడా నల్ల ఆవాలను కానీ నల్ల నువ్వులను కానీ నల్లటి వస్త్రాలను కానీ కొని ఇంటికి తీసుకురాకూడదు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా కొని ఇంటికి తీసుకొచ్చినట్లయితే గనక శనీశ్వరుడి యొక్క ఆగ్రహం అనేది మీ మీద ఇంకొంచెం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా శనివారం రోజు ఎవరైతే ఏలినాటి శనితో బాధపడుతుంటారో మీ చేతులతో ఎవరికి కూడా అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. ముఖ్యంగా ఏలినాటి శనితో బాధపడేవారు శుక్రవారం, శనివారం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చేతులతో ఎవరికి అప్పును కానీ పెరుగును కానీ పాలను కానీ ఇవ్వకూడదని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా శనిదేవుడి యొక్క ఆగ్రహం అనేది మీ మీద ఉన్నవాళ్ళు శనివారం రోజు నల్లటి వస్త్రాలను ధరించడం ఉత్తమమని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే శని దేవుడికి నలుపు అంటే చాలా ఇష్టం, నల్లటి కాకులంటే కూడా చాలా ఇష్టం. కాకే వాహనంగా మార్చుకున్నాడు కాబట్టి మీ యొక్క ఆ శనిదేవుడి యొక్క ఆగ్రహం మీ మీద తగ్గాలి అంటే గనక నల్ల వస్త్రాలు ధరించండి. అది కూడా జాతక దోషం ఉన్న వాళ్ళు మాత్రమే చెప్పి గుర్తుపెట్టుకోండి.
అలాగే శనివారం రోజు శివాలయానికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభ దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని పెట్టి శివాలయం చుట్టూ 3 ప్రదక్షిణలు చేయడం వల్ల కూడా మీకు శివుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎవరి మీద అయితే పుష్కలంగా శివుడి యొక్క అనుగ్రహం ఉంటుందో వారిని శని ప్రభావం అనేది ఏమీ చేయలేదని చెప్పి చెప్పుకోవచ్చు. కనుక వీటన్నిటినీ కూడా మనసులో పెట్టుకొని కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. శనివారం రోజు అన్నం పెట్టి ఈ ఒక్క మాట కాకితో చెప్పండి. ఓం శ్రీ శనేశ్వరాయ నమః. ఈ నామానికి కాకి ముందు చెప్తే సాక్షాత్తు శనీశ్వరుడికి మీరు చెప్పినట్టు అవుతుంది. ఎందుకంటే కాకి శనీశ్వరుడి యొక్క వాహనం కాబట్టి. ఈ విధంగా చెప్పడం వల్ల మీ జాతకంలో ఉండే శనిదేవుడి యొక్క ఆగ్రహం అనేది తగ్గి మీ శనిదేవుడి యొక్క అనుగ్రహానికి గురి అవుతారని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఏలినాటి శని రోజు శనిదేవుడికి తైలాభిషేకం చేసే ప్రయత్నం చేయండి. ఏలినాటితో శనిదేవుడు బాధపడేవారు శనిత్రయోదశి రోజు తైలాభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీరు శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ముఖ్యంగా శనివారం రోజు కుదిరినట్లయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ అని చెప్పి 21 ఆకులను మాలలాగా మార్చి ఆ మాలను ఆంజనేయ స్వామి మెడలో వేసి శనిదేవుడి యొక్క ఆగ్రహం మా మీద తగ్గేలా చూడండి స్వామి అని చెప్పి మీరు చెప్పినట్లయితే శనిదేవుడి యొక్క అనుగ్రహానికి మీరు గురి అవుతారు. ఎందుకంటే ఆంజనేయ స్వామి యొక్క అండ కూడా మీ మీద ఉంటుంది కాబట్టి శనిదేవుడి యొక్క ఆగ్రహం మీకు ఎటువంటి దారుణాలను కష్ట పరిస్థితులను కూడా తేదు. దీనివల్ల మీ సిరి సంపదలు కూడా కురుస్తాయి అని చెప్పి చెప్పవచ్చు. కనుక ఇప్పుడు చెప్పిన ప్రతి మాటను గుర్తుపెట్టుకొని మీరు నేను చెప్పింది చెప్పినట్టుగా చేసినట్లయితే మీ జీవితంలో మీ జాతకంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోయి సిరి సంపదలు అనేటివి మీ ఇంట కురుస్తాయి అని చెప్పి చెప్పవచ్చు. మీరు ఇప్పటి వరకు డబ్బు లేక ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీరు చక్కగా సుఖంగా సంతోషంగా ఆనందంగా కోటీశ్వరుడిగా మారే తప్పనిసరిగా అవకాశం మీ జీవితంలో ఉంటుందని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరి ఇంటి మీద అయితే శివానుగ్రహం, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం, ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం, ఈ ముగ్గురి అనుగ్రహం మీ ఎవరింటి మీద అయితే ఉంటుందో వారి ఇంట సిరి సంపదలు కురుస్తాయని చెప్పి చెప్పవచ్చు. కనుక మీరు ఖచ్చితంగా ప్రతి శనివారం కూడా వీటన్నిటిలో కూడా ఒక్కటైనా సరే చేసే ప్రయత్నం చేయండి. మీ ఇల్లు సిరి సంపదలతో ఆనందంగా ఉంటుంది. మరి బాబాగారి సందేశం మీకు ఎందుకు అందించారో ఇప్పుడు కూడా మీకు అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది, ఉపయోగపడింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్లుని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేటివి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
అంతేకాకుండా మరికొంతమంది బాబా భక్తులకు, మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. ముఖ్యంగా శనివారం రోజు ఎవరైతే ఏలినాటి శనితో బాధపడుతున్నారో మీరు చేతులతో ఎవరికి కూడా అప్పు ఇవ్వకూడదు, అప్పు కూడా తీసుకోకూడదు. ముఖ్యంగా ఏలినాటి శనితో బాధపడేవారు శుక్రవారం, శనివారం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చేతులతో ఎవరికి అప్పును కానీ, పెరుగును కానీ, పాలను కానీ ఇవ్వకూడదు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా శని దేవుడి యొక్క ఆగ్రహాన్ని అనేది మీ మీద ఉన్న వాళ్ళు శనివారం రోజు నల్లటి వస్త్రాలను ధరించటం ఉత్తమమని చెప్పవచ్చు. ఎందుకంటే శనిదేవుడికి నలుపు అంటే చాలా ఇష్టం, నల్లటి కాకులంటే ఇష్టం. కాకే వాహనంగా మార్చుకున్నారు కాబట్టి మీ యొక్క ఆ శనిదేవుడి యొక్క ఆగ్రహం మీ మీద తగ్గాలి అంటే నల్లటి వస్త్రాలు ధరించండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.